The power of emotion. Aravind Reddy. ప్రేమ. అన్ని మతాలు, సాంప్రదాయాలు మానవుడి గుండెలో గుబులు పుట్టించే, మరి తన హృదయాన్ని భయంతో నింపే విధంగా నిర్మితమయ్యాయి. ప్రతి మతానికి, ప్రతి సాంప్రదాయానికి ఆధారం భయం. భయం ఆధారంగానే ప్రతి మతం పుట్టుకొచ్చింది. ఇలా కొన్ని తరాలుగా మానవజాతిని భయం అనే భావన పీడిస్తుంది. మానవుడి పాపాత్ముడని, మానవ జన్మ లోపభూయిష్టమైందని ప్రతి మతము బోధిస్తుంది. నీవు పరిపూర్ణుడవు కావు, ఇంకా నీలో ఏదో లోపముంది అనే అన్ని మతాలు ఘోషిస్తున్నాయి. ఫలానా వ్యక్తి పరిపూర్ణుడు, కొన్ని కొందరిని ఆదర్శవంతులుగా నిలిపి దైవత్వమును అందుకోవాలంటే పరిపూర్ణత సాధించాలని కొన్ని నీతి నియమాలను ప్రవేశపెట్టారు. వాటిని పాటించకపోతే నరకం ప్రాప్తిస్తుందని, సకల కఠిన శిక్షణలు అనుభవించక తప్పదని బాగా మానవజాతి నరనరాల్లోకి ఎక్కించారు. అదే మతాలకు అనుగుణంగా అవి నిర్దేశించిన నీతి నియమాలను పాటిస్తూ ఉంటే పరలోకంలో, స్వర్గంలో మనకు స్థానం ఉంటుందని, అది అందుకోవటమే మానవ ధ్యేయమని మానవ మస్తిష్కంలో నూరిపోశారు. ఎప్పుడైతే తాము పరిపూర్ణుడు కాదని, తనలో ఏదో లోపముందని మానవుడు భావిస్తాడో ఆ తీవ్ర అపరాధ భావం భయాన్ని అతని మదిలో సృష్టిస్తుంది. ఎప్పుడైతే మానవుడు భయంతో ఉంటాడో అప్పుడు సులువుగా ఎవరికైనా లొంగుతాడు. ఉదాహరణకు గమనించండి. రే చింటూ, నువ్వు అమ్మ ఐస్ క్రీం తినొద్దంటే తింటావు కదా, ఉండు అమ్మకు చెబుతానని ఒక అక్క తన తమ్ముడిని బెదిరిస్తుంది. వాడా భయంతో ఆ అక్క మాట వింటాడు. ఇది చిన్న తరహా శక్తిని దొంగిలించే ఆట. మరి ఇన్ని తరాలుగా మతాధికారులు, రాజకీయ నాయకులు ఆడింది పెద్ద ఎత్తున సాగిన శక్తి దొంగతనమనే ఆట. మరి సత్యమేమిటంటే నిజానికి భయం అనేదే లేదు. ఎలాగైతే వెలుగు లేనప్పుడు చీకటి ఉంటుందో అలాగే మానవ హృదయాల్లో ఉండాల్సిందేదో లేదు కాబట్టి భయం ఉంటున్నది. మనమ మనమే మాత్రము అపరాధభావంతో ఉండనక్కర్లేదు. ఎందుకంటే ఈ సృష్టిలో తప్ప అనేదే లేదు. నిజానికి తప్పుంది అంటే అయ్యో నేను తప్పు చేశానన్న భావన అస్సలు తప్పు. నిజానికి స్వర్గ నరకాలు లేవు. కానీ సృష్టిలో కోటాను కోట్ల లోకాలు వివిధ పౌనఃపున్య స్థాయిలో వ్యవస్థితమై ఉన్నాయి. ఆయా కాలానికి అనుగుణంగా అక్కడి వాతావరణ పరిస్థితులకు అనుసారము జీవరాశులు మనుగడ సాగిస్తున్నాయి. మనకు తెలియనంత మాత్రాన లేక చూడలేనంత మాత్రాన అవి లేవనుకోవడం పొరపాటే. ఉదాహరణకు మీరు న్యూయార్క్ మహానగరాన్ని చూడలేనంత మాత్రాన, మీకు నగరం గురించి తెలియనంత మాత్రాన అది ప్రపంచంలో లేదనడం ఎంతవరకు సమంజసం చెప్పండి. మానవుడు ఏవో ఆ మతాలు రాసిన లక్షణాలను పుణికిపుచ్చుకొని పరిపూర్ణత సాధించడానికి లేడు. ఎన్నో లక్షల సంవత్సరాల చైతన్య పరిణామ క్రమంలో సృజింపబడినదే మానవజాతి. మానవుడిగా పుట్టటమే పరిపూర్ణత. అందుకే ఓషో అంటాడు, you are born perfect, you no need to be become perfect. నీవు పుట్టుకతోనే పరిపూర్ణుడు, మరి పరిపూర్ణుడు అయ్యేందుకు నీవేమీ చేయనక్కర్లేదు. అందుకే పెద్దలు కూడా అన్నారు, మానవ జన్మ మహో మహోత్కృష్టమైనది మరి దుర్లభమైనది అని అన్నారు కదా. నిజానికి సృష్టిలో ప్రతి జీవరాశి తానున్న ప్రతి స్థితిలోనూ పరిపూర్ణతలోనే ఉంది. మరి నిరంతరము తన చైతన్యాన్ని వ్యాప్తి చేసుకుంటుంది. ఇంతకు ముందు చర్చించుకున్నట్లుగా దైవత్వానికి ఎదిగేందుకు తపిస్తున్న మానవులం కాదు మనం. నిజానికి మనమంతా మానవత్వాన్ని అనుభవించడానికి దిగివచ్చిన దేవుళ్ళం. We are not human beings to rise into the spiritual level, but we are spiritual beings experience the human form. కావున నిజంగా ఆధ్యాత్మికత అంటే ఏదో ఇంకోలా అవ్వడం కాదు, ఉన్నదున్నట్లుగా జీవించటమే అసలైన ఆధ్యాత్మికత. Spirituality is not be becoming but it is being. అందుకే అన్నారు, ఈ దేహమే దేవాలయం, మరి అందులో నివసించే జీవుడే దేవుడు అని. దేవో దేవాలయ ప్రవక్త జీవో సనాతన. మరి దివ్య జీవులమైన మన సహజ లక్షణాలు భయం మరియు దుఃఖం కాదు. ఎప్పుడైతే ఉండాల్సిందేదో లేదో అక్కడ భయం ఉంది. ఇదివరకే చెప్పబడు చెప్పుకున్నాం. అక్కడ ఉండాల్సింది ప్రేమ మరి ఆనందం. భయం అనేది మానవుని ఎంత కృంగదీసిందో ఈ ప్రేమ అంత ఉన్నతంగా తీసుకెళ్తుంది. ఇంకెన్నా ఇన్నాళ్ళుగా ఇన్నేళ్లుగా భయం కేంద్రంగా మానవుడు సకల అవస్థల పాలయ్యాడు. సంపూర్ణ ఆరోగ్యంతో విలసిల్లక శారీరక అనారోగ్యాన్ని సృష్టించుకున్నాడు. నిత్య యవ్వనుడై శోభించక ముసలితనాన్ని సృష్టించుకున్నాడు. అందరితో కలిసి మెలిసి ఆనందాన్ని పంచుకుని పెంచుకొనకుండా దుఃఖాన్ని అనుభవిస్తూ దుఃఖింపచేస్తూ దుఃఖాన్ని పెంచుతున్నాడు. చక్కటి సంబంధ బాంధవ్యాలతో ఎంతో సామరస్యంగా జీవించక ఉన్న సంబంధాలన్నీ తెంచుకుంటూ అందరి మధ్య ఏకాకిలా కాలం వెళ్ళబుచ్చుతున్నాడు. ఈ సృష్టి సకల సంపదల్ని అనంతంగా కలిగి ఉంది.
దేనికి ఎక్కడా కొరత లేదు, పరిమితి లేదు. ఇది అర్థం చేసుకునక పేదరికంతో, సకల కష్టాలతో, కొరతతో, లేమితో బాధపడుతున్నాడు. మానవుడికున్న స్వేచ్ఛ, సంకల్ప శక్తి మరియు మనోశక్తి అమోఘమైనది. ఈ శక్తిని ఉపయోగించి తన జీవితంలో తన జైత్రయాత్ర కొనసాగించక ఓటముల్లో విలవిలాడుతున్నాడు. గుర్తుంచుకోండి, ఇవన్నీ మానవ హృదయంలో నుంచి భయం కేంద్రంగా ఉత్పన్నమైనవే. మీరు గుర్తించినా గుర్తించకపోయినా అన్ని నెగిటివ్ భావనలు భయంలో నుంచి జనిస్తున్నాయి. మరి ఇంతటి నెగిటివ్ పరిస్థితులను సైతం తన స్పర్శతో సాంత్వన నొసగే, స్వస్థత చేకూర్చుకునే, స్వస్థతని ప్రసాదించే ఏకైక శక్తి ప్రేమ శక్తి. ప్రేమకంత శక్తి ఉంది. ఎలాగైతే సకల నెగిటివ్ భా భావాలు భయంలో నుంచి ఉత్పన్నమవుతున్నాయో, అలాగే ఈ ప్రేమలో నుంచే అన్ని పాజిటివ్ భావాలు ఉత్పన్నమవుతున్నాయి. నిజానికి ఈ సృష్టి సాగేది ప్రేమ శక్తితోనే.